హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను సంక్రాంతి కనుమ రోజు స్పెషల్గా చేసుకునే నాటుకోడితోటి chicken dum biryani ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ నాటుకోడితోటి chicken dum biryani ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి?
ముందుగా ఈ నాటుకోడి ఈకలు పీకిన తరువాత కాల్చుకుని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని కోడి మొత్తం బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా బాగా రుద్దుకున్న తరువాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ నాటుకోడిని ఎప్పుడైనా సరే ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అసలు కడగకూడదు. కాబట్టి ఫ్రెండ్స్, ఇలా ముందుగానే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తరువాత మీడియం సైజు 2 ఉల్లిపాయలను చీలికలుగా కట్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలను కూడా ముందుగా నిలువుగా చీరుకుని తరువాత మధ్యలో సగానికి కట్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరిచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి లైక్ చేయటం షేర్ చేయటం కూడా మర్చిపోకండి. దాకా అడుగున కొద్దిగా నూనెను రాసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇలా నూనెను రాయటం వలన మసి త్వరగా వదులుతుంది. తరువాత కట్టెల పొయ్యిని వెలిగించుకోవాలి. ఇలా పొయ్యిని వెలిగించుకున్న తరువాత దాకను పెట్టుకోవాలి. దాక కొద్దిగా వేడెక్కిన తరువాత 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఒక చిన్న టీ స్పూన్ మిరియాలు, అనాస పువ్వు చిన్నది 1, లవంగాలు 7, యాలకులు 2, అంగుళం దాల్చిన చెక్క ముక్క, కొద్దిగా జాపత్రిని వేసుకుని ఇప్పుడు వీటిని చిన్న మంట మీద కాసేపు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తరువాత 1 స్పూన్ గసగసాలు, పావు స్పూన్ సోంపు, అలాగే పావు చెక్కకి కొంచెం ఎక్కువ పచ్చి కొబ్బరి ముక్కలు మరియు ఒక biryani ఆకును తుంచుకుని వేసుకుని ఇప్పుడు వీటిని కూడా మరి కాసేపు వేగనివ్వాలి. ఇవన్నీ డ్రైగా వేగిన తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే 7 ఎండుమిరపకాయలను కూడా డ్రైగా వేయించుకుని అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా డ్రైగా వేగిన తరువాత అదే ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తరువాత పేస్ట్ చేసుకోవాలి.
తరువాత అదే పాత్రలో ఒక చిన్న టీ గ్లాసుతో సగానికి పైగా గాను నూనెను వేసుకోవాలి. ఈ నాటుకోడిని శుభ్రం చేసుకున్న తరువాత 1 కేజీ వచ్చింది. అయితే సగం biryaniలో వేస్తున్నాను, మిగతా సగం కర్రీ చేస్తున్నాను. ఈ నాటుకోడి biryaniకి కొంచెం పెద్ద సైజులో ముక్కలను కొట్టించుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తరువాత అర కేజీ శుభ్రం చేసుకున్న నాటుకోడి ముక్కలను వేసుకుని చికెన్ ముక్కలు వేగి లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు చిన్న మంట మీద చికెన్ ముక్కలను బాగా వేగనివ్వాలి. ఈ నాటుకోడి చికెన్ని ఈ విధంగా బాగా వేగనివ్వటం వలన biryaniలో ఈ నాటుకోడి ముక్కలు బాగా కుక్ అవుతుంది. ఇలా చికెన్లో వాటర్ తగ్గి వేగటం మొదలైనప్పుడు కొద్దిగా ఉప్పు, అలాగే ఒక చిన్న టీ స్పూన్తో 2 టీ స్పూన్ల పసుపు వేసుకుని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు, అంటే 16 నుంచి 20 నిమిషాల పాటు ఇలా చిన్న మంట పైన వేగనివ్వాలి. ఈ విధంగా చికెన్ బాగా వేగిన తరువాత ఫుల్గా 2 గ్లాసుల వాటర్, అంటే 600 ml water వేసుకుని కుక్ చేసుకోవాలి. అదే ప్రెషర్ కుక్కర్లో అయితే అర గ్లాసు వాటర్ తగ్గించుకుని మనం తీసుకున్న నాటుకోడిని బట్టి 8 to 10 whistles వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ బాగా కుక్ అయిన తరువాత పొయ్యి మీద నుంచి దించేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ క్లిప్ మిస్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. అప్పుడే ఈ స్వచ్ఛమైన పల్లెటూరి వాతావరణంలో ఉదయం తెల్లవారిన వెంటనే సూర్యుడు ఉదయించిన తరువాత సంక్రాంతి ముందు మంచుతో ఎంత ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుందో మీకు కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను బియ్యం కొలతకి ఈ పెద్ద గ్లాసు తీసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాసుతో 2 గ్లాసుల బియ్యం అంటే సుమారు 750 గ్రాముల బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని 30 నుంచి 40 నిమిషాల పాటు వాటర్లో ఈ విధంగా నానబెట్టుకుని ఉంచుకోవాలి. తరువాత రైస్ని ఉడికించుకోవడానికి పొయ్యి మీద ఒక గిన్నెను పెట్టుకుని ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకుని మరిగించుకోవాలి.
వాటర్ ఈ విధంగా బాయిల్ అవ్వటం మొదలైనప్పుడు ఒక చిన్న టీ స్పూన్ షాహీ జీరా, 6 లవంగాలు, 2 యాలకులు, అంగుళం దాల్చిన చెక్క ముక్క, కొద్దిగా జాపత్రి, ఒక అనాస పువ్వు రేకలను తుంచుకుని వేసుకోవాలి. అలాగే 4 biryani ఆకులను కూడా వేసుకుని మూత పెట్టుకుని మరిగించుకోవాలి. తరువాత ఈ chicken dum biryani చేసుకోవడానికి వీలుగా ఉండే వేరొక పాత్రను పెట్టుకోవాలి. పాత్ర కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న టీ గ్లాసుతో కొంచెం తక్కువగా గాను నూనెను వేసుకోవాలి. తరువాత 4 లవంగాలు, అంగుళం దాల్చిన చెక్క ముక్క, యాలక్కాయ 1, అలాగే సన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ చీలికలు మరియు పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని వీటిని చిన్న మంట పైన ఉల్లిపాయ చీలికలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయ చీలికలు ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తరువాత ఈ ఉల్లిపాయ చీలికల్లోంచి కొద్దిగా ప్లేట్లోకి తీసుకుని ప్రక్కన ఉంచుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే 2 స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. తరువాత గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకుని పచ్చివాసన పోయే వరకు మరి కాసేపు బాగా వేగనివ్వాలి. కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర మరియు పుదీనా వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను చేసిన విధంగా biryani చేసుకుంటే ఫ్రై పీస్ biryani కింద ఉంటుంది. ఒకవేళ మీకు కొంచెం గ్రేవీ కింద కావాలంటే సేమ్ ఇదే టైంలో పావు కప్పు పెరుగును వేసుకోవాలి. ఇంకో పావు కప్పు గాను నూనెను వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ నాన్ వెజ్ రెసిపీస్కి ఎప్పుడైనా సరే కాస్త నూనె తగిలిస్తే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. మసాలా పేస్ట్ ఈ విధంగా 4 నిమిషాలు బాగా వేగిన తరువాత మనం ముందుగా బాయిల్ చేసుకుని ఉంచుకున్న చికెన్ ముక్కలను వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని బాగా చిన్న మంట పైన ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పట్టే విధంగా 8 నుంచి 10 నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసుకుని గరిటెతో కలుపుకుంటూ ఉండాలి.
ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఒకవేళ ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయటం కూడా మర్చిపోకండి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు biryani కి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న బియ్యాన్ని వేసుకుని 80% కుక్ చేసుకోవాలి. తరువాత మనం వేయించుకున్న చికెన్లో సగం ఒక ప్లేట్లోకి తీసుకుని ప్రక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్పై వీడియోలో చూపించిన విధంగా 80% కుక్ చేసుకున్న రైస్ని వాడేసుకుని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. తరువాత ఒక ప్లేట్లోకి తీసుకున్న చికెన్ని ఇంకో లేయర్ కింద వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలపై మిగిలిన రైస్ అంతా బాగా వాడేసుకుని ఇంకో లేయర్ కింద వేసుకోవాలి. ఈ విధంగా 1 by 1 layer కింద వేసుకున్న తర్వాత ఈ రైస్పై 4 స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను వేసుకున్న నెయ్యి మీకు కావాలంటే రైస్ని బాయిల్ చేసుకున్న చోట కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్పై మనం వేయించుకుని ప్రక్కన ఉంచుకున్న బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకును వేసుకోవాలి. ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ సంక్రాంతికి నాటుకోడి పులుసు విత్ కాంబినేషన్ కొబ్బరన్నం నా ఛానల్లో చేసి చూపించాను. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, అది కూడా తప్పకుండా వాచ్ చేయండి. ఈ biryani ని దమ్ చేసుకోవడానికి గోధుమ పిండి ముద్దను అంచు చివర ఈ విధంగా పెట్టుకుని దీనిపై సరిపడా మూతను పెట్టుకుని దీనిలోంచి ఆవిరి బయటకు పోకుండా రెండు చేతులతో ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకోవాలి. తరువాత పొయ్యి మీద ఒక అట్ల పేనం పెట్టుకుని ఇప్పుడు దీనిపై biryani పాత్రను పెట్టుకుని బాగా చిన్న మంట మీద లేదా నిప్పులపైన 30 నుంచి 40 నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. 40 నిమిషాల తరువాత పొయ్యి మీద నుంచి దించుకుని కొద్దిగా చల్లారిన తరువాత మూత తీసుకోవాలి. మరి చూసారా ఫ్రెండ్స్, రైస్ ఎంత బాగా పెర్ఫెక్ట్గా కుక్ అయ్యిందో. అలాగే చికెన్ పీస్ కూడా బాగా కుక్ అయ్యింది. దీనికి కాంబినేషన్గా నాటుకోడి కర్రీ పెరుగు చట్నీతో తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా అదిరిపోయింది. మరి ఈ నాటుకోడి కర్రీ ఎలా చేసుకోవాలో మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా వీడియో తీసి పెడతాను. తరువాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
చివరిగా నేతిలో వేయించిన జీడిపప్పుతోటి గార్నిష్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే సంక్రాంతి స్పెషల్ నాటుకోడితో chicken dum biryani రెడీ.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడితో chicken dum biryani ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.